ఓం శ్రీ మాత్రే నమః. జై మాత, జై నాగలక్ష్మీ మాత.
మహాకాళి మహాదుర్గ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం భగవతి దేవి అర్పణం. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఈ భక్తురాలు అమ్మవారికి పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి స్థానంకి ఎక్కడో సూర్యారావుపేట నుంచి సూర్యాపేట సూర్యాపేటమా సూర్యాపేట నుంచి వచ్చి అమ్మవారికి ఈ గాజులు, ఈ పసుపు కుంకుమ, ఈ పువ్వులు, గాజులు అన్నీ సమర్పించుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్ళాలనే సంకల్పంతో అంత దూరం నుంచి వచ్చి ఉంది.
సూర్యాపేట సూర్య
ఈమెకి మనోవాంఛ అమ్మవారు సిద్ధించి అమ్మవారు ఈవిడ ఏం కావాలని కోరుకునిందో, ఏం కావాలని కోరుకుని అమ్మవారి దగ్గర వెళ్తుందో ఆ కోరిక తీరాలని అమ్మవారికి ఈ పట్టు చీర సమర్పిస్తూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మ త్వరలో అతి త్వరలో జరగాలని అమ్మవారిని, శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారిని, మహాకాళి మహాదుర్గా త్రిశక్తులైన ఈ దుర్గామాత లక్ష్మీదేవి సరస్వతి కటాక్షం అందరికీ దొరకాలని, అందరికీ జరగాలని కోరుకుంటూ అమ్మవారిని పూజ చేస్తున్నాను. జై మహాకాళి, జై మహాలక్ష్మి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి మామికం రక్ష రక్ష మహేశ్వరి. ఓం శ్రీ జగన్మాత. శ్రీ జగజ్జనని నమో నమస్తే. కాళ్ళకి నమస్కారం చేస్తాను. దీర్ఘాయుష్మాన్. మనోవాంఛాఫల సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, జ్ఞానసిద్ధిరస్తు. నమో నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంభో శంకర, ఓం నమ శివాయ.
భక్తుల కోరిక మేరకు పోయిన వారం పెట్టిన కొబ్బరికాయ వారి పూజా విధానానికి అమ్మవారు పువ్వు అనేది వచ్చింది. వాళ్ళ సంకల్పం మంచిదై అనుకూలత పరిస్థితికి దారితీస్తుంది, అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ పూజ అనేది ఫలితం అనేది ఇదవుతుంది. అమ్మవారి ఆశీస్సులు వారికి తప్పకుండా త్వరలోనే పని అయ్యే మార్గం అనేది కలుగుతుంది. భగవతి ఓం ఓం నమః భవానీ. అమ్మ, ఈ స్థానంలో కాళికాదేవి స్వరూపంతో అమ్మవారి నలభై సంవత్సరాల నుంచి ఈ అమ్మవారిని ప్రతి వారం శుక్రవారం ఎవరి పూజ అయితే వారిది అమ్మవారిని కలశ స్థాపనతో అక్కడ పెడతాము. అక్కడ పెట్టి ఇక్కడ పూజ అనేది జరుగుతుంది. మళ్ళీ వారం వచ్చేసరికి కొబ్బరికాయ అనేది మళ్ళీ అప్పుడు కొడతాం. కొట్టింది వారి వారి పూజ విధానం ఎలా ఉందనేది వారికి కనపడుతుంది. బాగుంది, లేనిది, ఏ విధంగా ఉన్నది, దోషం ఉన్నది, లేనిది, అమ్మవారు తీసుకున్నది ఏదనేది అంతా కనపడుతుంది. ఈ ఆ పటాలు ఇవన్నీ నలభై సంవత్సరాల నుంచి ఉన్నవే ఈ పటాలన్నీ. ఇవన్నిటికీ స్థానం అనేది ఇప్పుడు అమ్మవారికి కావాలి. ఈ నలభై ఏళ్ళ నుంచి ఇందులోనే ఇలాగే ఉన్నారు. ఇప్పుడు అమ్మవారి గుడికి సంకల్పం అనేది కట్టాలని ఉంది. అది దాతలు ఎక్కడైనా ఇచ్చి ఉంటే ఏర్పాటు అనేది అమ్మవారు చేసుకోవాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. జై దుర్గా భవాని, జై మహాకాళి, జై మహాసరస్వతి, జై లోకమాత, జై శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాత్మికాయ నమో. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వర అన్నపూర్ణ ఓం నమో నమ శ్రీ ఓం నమో నమ. ఓం సర్వశక్తి ఓం నవకనక దుర్గే నమో నమ శ్రీ ఓం నమో నమ. ఓం సర్వశక్తి ప్రదాత్రిణ్య ఓం నమో నమః. వరలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి మహాలక్ష్మి సౌభాగ్యలక్ష్మి లక్ష్మి నమో నమ శ్రీ నమో నమః. సర్వదేవతాం కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. సకల దేవతాం సర్వజ్ఞాన ప్రదాయకి నమో నమస్తుభ్యం నమో నమః. ఓం ప్రణయాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్య పానీయం నమో నమస్తుభ్యం నమో నమః. ఓం భూః పానీయం సమర్పయామి, సమర్పయామి నమో నమః. ఓం నమో సర్వ దేవతాం ఓం నమో కర్పూర హారతి నీరాజనం సమర్పయామి. సర్వషోడోపచార పూజాం కరిష్యే. కర్పూర నీరాజనం సమర్పయామి. ద నూర ఓం దేవి జై భవాని జై నమో నమస్తే.